అందరికి గన్నేపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నా ప్రధానంగా నేను ఖచ్చితంగా గెలిచిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో నన్ను గెలిపించిన తర్వాత ప్రధాన సమస్య, నేను 1275 పింఛన్లు ఇప్పించిన, చాలా మహిళలకు పింఛన్ వస్తలేదు. ఈ 8 సంవత్సరాల నుంచి కుంటపడిపోయింది. తప్పకుండా అందరికీ పింఛన్ ఇప్పిస్తా. మరియు ఇండ్లు కూడా ఏ పార్టీలు వస్తే ఆ పార్టీలకు ఇస్తామంటారు. అలా కాకుండా తప్పకుండా అందరికీ బీదస్తులు ఎంతమంది ఉంటారో వాళ్ళకు ఎవరెవరు ఉంటారో ఇంటింటికి వెళ్ళి చూసి తప్పకుండా అందరికీ ఇండ్లు ఇప్పిస్తా. మరియు కోతుల సమస్య చాలా వరకు బాగా పెద్దగా ఉంది. ఇంతకుముందు నేను కోతులు పట్టించిన తీసుకొచ్చి మీ అందరి సహకారంతో, సంఘాల సహకారంతో ఇప్పుడు కూడా తప్పకుండా అది ప్రధాన సమస్య అయిపోయింది. ఊళ్ళో ఎవ్వరు కూడా స్కూల్కి వెళ్ళకుండా, మహిళా మనులు రోడ్ల మీద రాకుండా అయిపోతుంది. తప్పకుండా దాన్ని నేను కోతులు త్వరగా ఒక నెల రెండు లోపలే ఖచ్చితంగా పట్టిస్తా. వాళ్ళని తీసుకొచ్చి మీ అందరి సహకారంతో, సంఘాల సహకారంతో మళ్ళీ కూర్చుండబెట్టి మళ్ళీ అందరితో మాట్లాడి ఖచ్చితంగా నేను కోతుల సమస్య కూడా తీరుస్తా. నీటి కానీ ఏదైనా కానీ ఎక్కడన్నా డ్రైనేజీ సమస్య కానీ ఖచ్చితంగా తీర్చి, ఊళ్ళే అంధకారంగా మారుతుంది. కరెంటు ఫ్రీ ఇచ్చినప్పటికీ అది అంధకారంగా ఉంది. తప్పకుండా నేను ప్రతి సర్కిల్ సర్కిల్లో హైమాస్ లైట్ నిర్మిస్తా, తప్పకుండా వేపిస్తా. తప్పకుండా మీరు అందరు గ్రహించి ఎవరైతే డెవలప్ చేసిండ్రో.